అయండి అగ్రిమెంట్ పెళ్ళి నెక్స్ట్ ఎపిసోడ్. అర్జున్ వాళ్ళ తాతయ్య అర్జున్తో ఎందుకో నాకు ఏదో జరుగుతుంది అని అనిపిస్తుంది అని అంటారు. అప్పుడు అర్జున్ వాళ్ళ తాతయ్యతో, తాతయ్య నీ కూతురు మోసపోయినట్టు నేను మోసపోను తాతయ్య, నేను అంత చక్కగా హ్యాండిల్ చేస్తాను, మీరు ఏమీ ఆలోచించకండి అని అంటారు. అలాగే నా పెళ్ళి గురించి ఆలోచిస్తూ సంతోషముగా ఉండండి అని అంటాడు. ఏది ఏమైనా నా పెళ్ళి మాత్రం జరుగుతుంది. అర్జున్ మాటలని విన్న అర్జున్ వాళ్ళ తాతయ్యకి ఏదో అర్థం అయినట్టు, అయితే ఓకే, నేను ఇక నుంచి హ్యాపీగా నీ పెళ్ళి గురించి మాత్రమే ఆలోచిస్తాను అని అంటారు. అప్పుడు అర్జున్ వాళ్ళ తాతయ్యకి ఏదో అర్థం అయినట్టు, నేను నీ పెళ్ళి గురించి మాత్రమే ఆలోచిస్తాను అని నవ్వుతూ అర్జున్తో అంటారు. కానీ వాళ్ళ నానమ్మకి మాత్రం వీళ్ళిద్దరూ అస్సలు ఏం మాట్లాడుతున్నారో అని అర్థం కాక ఇద్దరిని అలాగే చూస్తూ ఉండిపోతారు. అర్జున్ వాళ్ళ తాతయ్య ఇంకా నానమ్మలని ఇద్దరిని వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసి తన బాడీగార్డ్ అయిన రాజుకి కాల్ చేస్తాడు. అర్జున్ రాజుని ఏమీ అడగకముందే రాజు అర్జున్కి కావాల్సిన డీటెయిల్స్ మొత్తం ఇచ్చేస్తాడు. అంజలి అప్పుడు అంజలిని అర్జున్ దీనికి ఎన్ని సంవత్సరాలు అయ్యనా ఇన్ని సంవత్సరాలు అవుతున్నా అస్సలు ఈ అలవాట్లు మాత్రం ఇది మార్చుకోవడం లేదు అని అతని మనసులో అనుకుంటూనే తన కార్ని మాత్రం వేగంగా పోనిస్తాడు. అర్జున్ అలా వేగంగా వెళ్తూ ఉంటే అప్పుడే సన్నటి వర్షం కూడా స్టార్ట్ అవుతుంది. అంజలి పాటిల్ గారి ఇంటి నుంచి బయటకి వచ్చిన తరువాత ఆమె రోడ్డు పైన అలాగే నడుచుకుని వెళ్తూ ఉంటుంది. అప్పుడే ఆమె కన్నీళ్ళకి ఆమె ఆ రోడ్డు పైనే స్వేచ్ఛని ఇచ్చేస్తుంది.
అలాగే ఏడుస్తూ కొద్ది సమయం తర్వాత అంజలి తన మనసులో బాధని మొత్తం బయటకి వెళ్ళదీయాలి అని తన తండ్రి సమాధి దగ్గరికి వెళ్తుంది. తన తండ్రిని కోల్పోయిన రోజు నుంచి ఆమెకు బాధ వచ్చినా లేక సంతోషం వచ్చినా ఆమె ఎవరితోనైనా ఆమె పంచుకోవాలి అని అంటే ఆమె మొదటిగా తన తండ్రి సమాధి దగ్గరికి వెళ్తుంది. ఇప్పుడు కూడా అంజలి తన మనసులో కలుగుతున్న బాధని ఎవరితోనైనా పంచుకోవాలి. ఇప్పుడు ఎవరితో పంచుకోవాలో ఆమెకు అర్థం కాక కనీసం వాళ్ళ నాన్నతో అయినా పంచుకుందాం అంటూ ఆమె ఆయన సమాధి దగ్గరికి వెళ్తుంది. తనలో కలుగుతున్న బాధని కనీసం వాళ్ళ నాన్నతో అయినా చెప్పుకోకపోతే ఎక్కడ ఆమె గుండె ఆగిపోతుందో అని తన తండ్రి సమాధి దగ్గరికి వెళ్ళిన ఆమె ఆమె బాధని అంతా ఆయనతో చెప్పుకుంటూ అలాగే వాళ్ళ నాన్న సమాధి పైన తన తలని పెడుతూ అలాగే ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే సన్నటి వర్షం కూడా స్టార్ట్ అవుతుంది. ఈ వర్షంలో ఏడుస్తూ అలాగే తన బాధని కూడా కొంచెం తగ్గించుకోవాలి అని అనుకుంటూ అక్కడే ఏడుస్తూనే ఆమె ఉండిపోతుంది. అలాగే నాన్న, ఈరోజు నా లైఫ్లో చాలా అంటే చాలా బ్యాడ్ డే. ఇలాంటి ఒక్కరోజు నా లైఫ్లో వస్తుంది అని నేను ఎప్పుడూ అనుకోలేదు. అర్జున్ నా జతలో అగ్రిమెంట్ చేయించుకుని పెళ్లి చేసుకుని సంసారం చేస్తున్నా కూడా నాకు ఎప్పుడూ ఇంత బాధ కలగలేదు. ఎందుకంటే అర్జున్కి కూడా తెలియని ఒక్క విషయం ఉంది. అది ఏంటి అంటే నేను అర్జున్ని అగ్రిమెంట్ పెళ్లి చేసుకోకముందు నుంచి నేను అర్జున్ని మనస్ఫూర్తిగా ప్రేమించాను. నేను అర్జున్ గారి దగ్గర జాబ్కి జాయిన్ అయినప్పటి నుంచి నేను ఆయనని ప్రేమిస్తూనే ఉన్నాను. కానీ పరిస్థితుల వల్ల లేక మా ఇద్దరి మధ్య అంతస్తుల దూరం ఉండడం వలన నేను ఈ విషయాన్ని ఆయనకి చెప్పకుండా ఉండిపోయాను. ఇంకా మా కాంట్రాక్ట్ పెళ్ళి అని ఆయన నన్ను అడిగినప్పుడు కూడా నేను ఎలాగో ప్రేమించిన వ్యక్తితో కొద్ది రోజులు అయినా కలిసి బతకవచ్చు అనే ఆశతో ఆయనతో పెళ్ళికి కూడా, అది కూడా అగ్రిమెంట్ పెళ్ళికి కూడా ఒప్పుకున్నాను. అలాగే ఆయనతో సంసారం కూడా చేస్తున్నాను. అయితే నాకు ఆయన ఈ తాళి కట్టిన రోజు నుంచి నేను ఆయనను నా భర్తగా అని ఒప్పుకున్నాను. నా సర్వస్వాన్ని అతడికి అర్పించిన తర్వాత కూడా అతడు మరో పెళ్లి చేసుకోవడానికి వెళ్తున్నాడు. అతడు మరో పెళ్లి చేసుకోవాలి అని వెళ్తున్నప్పుడు కూడా నన్ను తోడుగా తీసుకుని వెళ్తున్నాడు. ఇలాంటి దౌర్భాగ్యం ఈ ప్రపంచంలో ఏ ఒక్క ఆడపిల్లకి రాకూడదు. ఇది ఎప్పుడైనా జరుగుతుంది అని నాకు తెలుసు. మా పెళ్ళికి ఆయుష్ కేవలం 2 సంవత్సరాలు మాత్రమే అని నాకు తెలుసు. ఆయన వేరే ఎవరినైనా ఎప్పుడైనా పెళ్లి చేసుకుంటాడు అని కూడా నాకు తెలుసు. కానీ ఇది అంతా ఇంత త్వరగా అవుతుంది అని నేను అనుకోలేదు. అది కూడా అంతా నా కళ్ళ ముందే జరుగుతూ ఉంటే చూసి అస్సలు నేను తట్టుకోలేకపోతున్నాను. నాన్న, ఇది అంతా వదిలేసి ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోవాలి అని ఉంది. కానీ ఆయన దానికి కూడా నన్ను వదలరు. నాకు తెలియకుండా మరో అగ్రిమెంట్ పైన నాతో సైన్ చేయించుకున్నారు. నా మనసుకి ఇది ఎంత బాధనిస్తుందో అని ఏడుస్తూనే ఉంటుంది. అలాగే ఏడుస్తూ ఆమె కళ్ళు తిరిగి పడిపోతూ ఉంటుంది. అప్పుడే వచ్చిన అర్జున్ పరిగెత్తుకుంటూ వచ్చి ఆమెను కిందకి పడకుండా గట్టిగా పట్టుకుంటాడు. అలాగే ఆమెను గట్టిగా అతని గుండెకి హత్తుకుంటాడు. పాటిల్ గారి ఇంటి నుంచి అందరూ బయలుదేరి వెళ్ళిపోయిన తరువాత ఆయన తన కూతురు వర్షాన్ని పిలిచి, ఈ పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమేనా అని అడుగుతారు. అప్పుడు వర్ష, నేను అర్జున్ని ప్రేమిస్తున్నాను నాన్న, అర్జున్ని పెళ్లి చేసుకోవడానికి నేను ఇష్టపడుతున్నాను అని వర్ష అంటుంది. అప్పుడు పాటిల్ గారు కోపంతో, లేదు బేబీ, నువ్వు వాడిని మాత్రం ఎప్పటికీ ప్రేమించకూడదు అని అంటారు. అసలు అర్జున్ ఇదంతా ఎందుకు చేస్తున్నారు? పాటిల్ గారి ఉద్దేశం ఏమిటి? ఇవంతా మీరు తెలుసుకోవాలంటే ముందు ముందు స్టోరీని ఫాలో అయిపోండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకొని సపోర్ట్ చేయండి ప్లీజ్. Thank you.